హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను డ్యాన్స్ అయిపోయింది. స్వి స్విమ్మింగ్ ఫస్ట్ ఉంటుంది, డ్యాన్స్ లాస్ట్కి ఉంటుంది, తర్వాత ఆర్ట్ లాస్ట్కి అయితే లాస్ట్కి ఉంటుంది. ఇప్పుడు స్విమ్మింగ్ డ్యాన్స్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇప్పుడు నేను ఎడ వెళ్తున్నానంటే మా స్కూల్లో గ్రౌండ్ ఫ్లోర్లో తినేది ఉంటుంది కదా, రోజు నేను అక్కడే తింటాను. అక్కడ వెళ్ళి ఇప్పుడు తింటున్నాను. అందరూ ఇడ్లీ తింటున్నారు, నేను కూడా ఇడ్లీ తింటున్నాను. చూపిస్తారండి. మేమైతే పోతున్నాము కూర్చోడానికి. కూర్చొని ఇడ్లీ తీసుకుంటున్నాము. ఇడ్లీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. సాంబార్ అయితే ఇంకా చాలా చాలా గా కారం కారంగా ఉంది, కానీ చాలా బాగుంది. కానీ కర్రీ కూడా ఇచ్చా కర్రీ కూడా ఇచ్చారు, కానీ అది ఏ కర్రీ కూడా నాకు తెలియదు. రోజు నేను స్కూల్కి వెళ్తా కదా, అప్పుడు కు- తినేటప్పుడు ఈడనే కూర్చుంటా. అది ఫస్ట్ టైం మా మమ్మీ చూస్తుంది. మా మమ్మీకి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మా మమ్మీ ఫోటో తీస్తూనే ఉంది, నచ్చింది మా మమ్మీకి. డైనింగ్ హాల్ హోటల్ లాగానే ఉంది, చాలా బాగుంది ఫుడ్ అయితే. మా తమ్ముడు అయితే ఒకటే తింటాడు. కాంప్లెక్స్ కూడా ఉన్నాయి, కాంప్లెక్స్ కూడా తింటున్నాము. కానీ ఇంకా స్టార్ట్ చేయలే ఎవ్వరు. నే- కొన్ని కొన్ని మంది తింటున్నారు కూడా ఫా అప్పుడే, కానీ నే- మేము ఇంకా తింటలేము. ఇప్పుడు నేను ఇ- ఇ- మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడ కూర్చుంటారో చూపిస్తాను. మా ఫ్రెండ్స్ అందరూ సెకండ్ టేబుల్లో కూర్చుంటాము. మేమైతే ఇప్పుడు కొత్త టేబుల్లో కూర్చున్నాము. రోజు నేను సెకండ్ టేబుల్లో కూర్చుంటాను, ఈ టేబుల్ కాకుండా. ఈరోజు నేను కొత్త టేబుల్లో కూర్చున్నాను. మీకు తెలుసా, మా తమ్ముడు కూడా తింటుండు, నేను కూడా తింటున్నా. సాంబార్ అయితే చాలా న- చాలా నచ్చింది, మా డాడీకి కూడా నచ్చింది, అందరికీ చాలా నచ్చింది. కర్రీ కంటే సాంబారే బాగుంది ఎక్కువగా, కానీ కాంప్లెక్స్ కూడా ఉం- ఉంది. మేము ఫస్ట్ కూర్చున్నప్పుడు వాళ్ళు మేము కు- కిందికి వచ్చే వరకు వాళ్ళు పెట్టి ఉంటారు, కానీ ఫాస్ట్గా లేట్ అవుతుంది అనేసి వాళ్ళు పెట్టి ఉంటారు. కొంచెమే పెడతారు, తింటారో లేదో. మళ్ళీ మనం చెప్తే ఆయమ్మలైనా ఇస్తారు, టీచర్స్ అయినా ఇస్తారు. టీచర్కి మనం చెప్తే టీచర్ ఇస్తారు. అప్పుడు మన కర్రీ కూడా కావాలంటే ఇస్తారు. కానీ బిర్యానీ వెరైటీస్ వెరైటీస్ ఎక్కువ వెరైటీస్గా ఉన్నాయి. మీరు ఈ స్కూల్లో జాయిన్ అయితే ఇంకా చాలా నచ్చింది నాకు. అదే స్కూల్ వెళ్ళాలనిపిస్తుంది, ఇంకా ఏ స్కూల్ వెళ్ళాలనిపించదు అని అంటారు. అంత బాగుంది ఈ స్కూల్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చాలా బాగుంది. స్విమ్మింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. స్విమ్మింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మీకు స్విమ్మింగ్ వస్తుంది..
ఈ స్కూల్ అందరికీ బాగా నచ్చింది. ఇంకా పోతే అదే పోతా అంటారు, ఇంకా వేరే పోను అంటారు. ఇంకా కార్న్ఫ్లెక్స్ తింటున్నాను, చాలా బాగుంది కార్న్ఫ్లెక్స్ అయితే. మా పెద్దమ్మ అయితే చాయ్ తాగుతుంది, మా మమ్మీ అయితే చాయ్ తాగదు. స్కూల్ కదా ఎట్లా ఉంటుందో అని తెలియదు మా మమ్మీకి చాయ్. ఓన్లీ ఇంచులోనే తాగుతుంది, ఏ దాంట్లో తాగదు.